Welcome to JTV news. Medchal జిల్లా శామీర్పేట పోలీసుల ఆధ్వర్యంలో మేడ్చల్ డీసీపీ కోటిరెడ్డి అధ్యక్షతన మజీద్పూర్ గ్రామంలోని జైన్ హెరిటేజ్ ఇంటర్నేషనల్ స్కూల్ ఆవరణలో వాలీబాల్ క్రీడా పోటీలను ఏసీపీ రాములు ప్రారంభించారు. ఏసీపీ రాములు క్రీడాకారులతో కర్రచాలనం చేసి వాలీబాల్ టోర్నమెంట్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏసీపీ రాములు మాట్లాడుతూ యువత చెడు అలవాట్ల వైపు చూడకుండా క్రీడల వైపు దృష్టి సారించాలని సూచించారు. ఈ ఒక్కరోజు జరిగే ఈ వాలీబాల్ టోర్నమెంట్లో ఉమ్మడి శామీర్పేట మండలం నుండి 18 టీములు పాల్గొంటున్నాయని ఏసీపీ రాములు తెలిపారు. ఈ కార్యక్రమంలో షామీర్పేట సిఐ శ్రీనాథ్, ఎస్ఐలు మునిందర్, హారిక, దశరథ్, పరశురాం, పోలీస్ సిబ్బంది, యువకులు తదితరులు పాల్గొన్నారు.
ఉపయోగపడే పోలీసు వాళ్ళు ఎవరైతే ఏ విధంగా కోరుకుంటున్నారో, ఎలా ఉంటే బాగుంటుంది అనేసి వాళ్ళని వాళ్ళతో మమేకమై, ప్లస్ అట్లాగే వాళ్ళతో ఎంత క్లోజ్గా ఉంటే వాళ్ళు మనకు అంత అంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న యువత కూడా ఎందుకంటే ఫిజికల్గా చాలా కొద్దిగా ఫిట్నెస్ తగ్గింది. కాబట్టి వాళ్ళను ఒక్కసారి ఒక టోర్నమెంట్ చేస్తే రేపటి నుంచి చూడండి, మీరు పక్కా గమనిస్తారు, ప్రతి విలేజ్లోనూ ఖచ్చితంగా వాలీబాల్ కోర్టులు అవుతాయి. వాళ్ళు ఏదో చేసేసుకుని చేస్తారు, ఆడుతూ ఉంటారు. దీనివల్ల ఏమంటే మనకు ఫిజికల్ యాక్టివిటీస్ తయారవుతాయి. ఎప్పుడైతే ఫిజికల్ యాక్టివిటీస్ తయారవుతాయో అప్పుడు వాళ్ళు డెఫినెట్గా ఫిజికల్గా ఫిట్ అయి ఉండేసి, ఇప్పుడు చూడండి, ఎవరు చూసినా ఇంట్లో కూర్చొని గేమ్ ఆడుకోవడము, ప్రతి వాడు ఫోన్ లేకుండా ఇంకా జీవించలేమనే స్థితికి వచ్చారు. కానీ మనము శారీరకంగా ఎదుగుదల తగ్గిపోయింది, ఫిట్నెస్ తగ్గిపోయింది. తిండి విషయంలో కానీ గేమ్స్ విషయంలో కానీ ఏది కూడా తిండి విషయంలో మనము ఇంట్లో వండింది కాకుండా బయట హోటళ్ళకి దానికి అలవాటు పడిపోవడం, ప్లస్ గేమ్స్ విషయంలో బయట గ్రౌండ్లో ఆడే గేమ్స్ ఏది కూడా ఆడట్లేదు. కనీసం వాకింగ్ కూడా చేయడము మర్చిపోయారు పిల్లలు. ఎవరు ఒకరు చేస్తున్నట్టే ఆయన ఒకటి స్పోర్ట్స్లో బాగా వచ్చిందని చెప్పేసి ఒక విలేజ్ నుంచి ఒకరు వచ్చిందంటే అది చాలా గ్రేట్గా ఫీల్ అయ్యే విధంగా చూస్తున్నారు. కానీ ప్రతి విలేజ్లో ప్రతి యువకుడికి అదే కాళ్ళు, అవే చేతులు, అదే ఉంటుంది, ఫిట్నెస్ అదే ఉంటుంది. ఆయన ఎందుకు రాకూడదు? కాబట్టి అటువంటి ఉద్దేశంలో అందరినీ ముందుకు తీసుకురావడం కొరకు మా సిపి గారి ఇన్స్ట్రక్షన్ ప్రకారం మేము ఈ ప్రోగ్రాము కండక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ యువకులు మాకు సహకరించి ఇది ముందుకు తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతున్నాం. Thank you.
మన పేట్ బషీరాబాద్ ఏసీపీ గారికి మీ అందరి తరపున మరొకసారి స్వాగతం చెప్తున్నాం సార్. మొత్తం ఈ షామీర్పేట మండలంలో షామీర్పేట పోలీస్ స్టేషన్ సంబంధించి ఒక 18 టీములుగా వివిధ గ్రామాల నుంచి సెలెక్ట్ చేసినాం సార్. వాళ్ళంతా కూడా మంచి క్రీడా స్ఫూర్తితోని అండ్ అదే కాకుండా ఈ కమ్యూనిటీ పోలీసులో భాగంగా మన పోలీస్కి ఎప్పుడు కూడా సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. వీళ్ళంతా కూడా మనకు పోలీస్కి ఏ చిన్న ఇన్సిడెంట్ అయినా కూడా గ్రామాల నుంచి ఫస్ట్ రెస్పాండెంట్గా ఉండి మనకు ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తుంటారు సార్. అండ్ వీళ్ళంతా కూడా మనం యూనిఫామ్ వేసుకొని పనిచేస్తున్నాం, వాళ్ళు యూనిఫామ్ లేకుండా కూడా పోలీస్ విధులు నిర్వర్తిస్తూ సమాజంలో ఒక చక్కటి బాధ్యతతోని ఉన్నారు సార్. ఇదే బాధ్యతను వాళ్ళందరి తరపున నేను మీకు అష్యూరెన్స్ ఇస్తున్నా సార్. మళ్ళీ ముందు ముందు కూడా కొనసాగిస్తారని తెలుపుతున్నాం సార్. అంతేకాకుండా మన వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి పెద్దలు, వివిధ హోదాల్లో పనిచేసిన వాళ్ళు, సర్పంచులు అండ్ ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, వార్డు మెంబర్లు, మీ అందరూ కూడా మా పోలీస్ శాఖ తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్. Thank you. ఈ కొద్దిసేపట్లో మన ఏసీపీ పేట్ బషీరాబాద్ శ్రీ రాములు సార్ ద్వారా మనం ఈ క్రీడలను ప్రారంభించుకుంటాము అని చెప్పుకోవడానికి సంతోషిస్తున్నాం సార్. Thank you sir. ఇప్పుడు మనందరినీ ఉద్దేశించి.